నమస్తే, మీరు చూస్తున్నది తెలుగు రైతు నేస్తం. నా పేరు శ్రీకాంత్. ఈరోజు అరటి సాగులో అనుభవం ఉన్నటువంటి రైతు టి ప్రకాష్ నాయుడు గారు మనతో ఉన్నారు. ఈ ప్రాంతం వచ్చేసి ఏ కొండాపురం, అదేవిధంగా పుట్లూరు మండలం, అనంతపురం జిల్లా. ఈరోజు ఈ అరటి సాగులో వారు ఎటువంటి సస్యరక్షణ పద్ధతులు చేపడుతున్నారు, ఈ మొక్కల్ని ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు, అదేవిధంగా ఏ నెలలో ఈ మొక్కలు నాటుకోవాలి, ఎంత స్పేసింగ్లో నాటుకోవాలి, అదేవిధంగా ఎటువంటి ఫర్టిగేషన్ ఇవ్వాలి, ప్రస్తుతం ఈ అరటి పంటకు ఎంత ధర లభిస్తోంది, అదేవిధంగా మార్కెటింగ్ ఏ విధంగా చేసుకుంటున్నారు అనే ప్రతి ఒక్క విషయాన్ని వారి మాటల్లో క్షుణ్ణంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే ప్రకాష్ నాయుడు.
నమస్కారం అండి.
ఈ అరటిని దాదాపు ఎటువంటి నెలలో ఎంపిక చేసుకోవాలి ముఖ్యంగా?
మామూలు నల్లరేగడి భూములు కానీ గరువు నేలలు కానీ అనుకూలంగా ఉంటాయి.
అనుకూలంగా ఉంటాయి.
మాకు వచ్చేసి ఇవి అరటి మొక్కలు మేము వచ్చేసి ఒక డీలర్ ద్వారాగా తెప్పించుకుంటాం.
తెప్పించుకున్నాం. అంటే ఇది జైన్ మొక్క లేదంటే టిష్యూ కల్చర్?
లేదు, ఇది వచ్చేసి టిష్యూనే. ఈ మొక్క వెరైటీ వచ్చేసి హైఫై.
Hi-fi variety. ఇప్పుడు ఎకరాకి ఎన్ని టన్నుల దిగుబడి రావచ్చు ఈ వెరైటీ?
ఈ వెరైటీ వచ్చేసి 25 నుంచి 30 టన్నుల వరకు రావచ్చు.
రావచ్చు. ప్రస్తుతం అయితే ఇప్పుడు దాదాపు మనము ఒక తోటలో చూస్తే రెండవ కటింగ్ అయితే కంప్లీట్ అయింది. ఇది ఫస్ట్ కటింగ్కి సిద్ధంగా ఉంది ప్రస్తుతం.
అవును,
మొత్తం 4 ఎకరాల విస్తీర్ణంలో ఒక తోట 2 ఎకరాలు రెండవ కటింగ్ అయిపోయింది. ఈ 2 ఎకరాల తోటలో ఎన్ని మొక్కలు వేసుకున్నారు మొత్తం?
మేము దీంట్లో వచ్చేసి 2200 మొక్కలు పెట్టాము 2 ఎకరాల విస్తీర్ణంలో.
2 ఎకరాల విస్తీర్ణం.
మామూలు అయితే 6 × 6 పెడితే 2400 పడతాయి. మేము వచ్చేసి ఇది 6.5 పెట్టినాం.
6.5 ఫీట్ పెట్టినారు. ఇట్లా 6.5, ఇట్లా 6.5, ఇట్లా 6.5, హాఫ్ ఫీట్ పెంచారు.
ఇట్లా 6.5, ఇట్లా 6.5 పెంచాము.
ఇప్పుడు ఈ అరటి సాగులో హైఫై వెరైటీని ఎంపిక చేసుకున్నా అంటున్నారు. దాదాపు దీంట్లో చాలా రకాలు ఉన్నాయి కదా, ఈ సీడ్ని ఎంచుకోవడం ఎందుకు?
అంటే రకాలు ఉన్నాయి. ముందు దెబ్బ మేము వచ్చేసి అది సహ్యాద్రి మొక్క పెట్టినాము ఆ తోటలో, అది దిగుబడి బాగా వచ్చింది.
ఆ తోటలో
అది ఏమంటే అది వచ్చేసి మహారాష్ట్ర మొక్క, ఇది వచ్చేసి తమిళనాడు.
తమిళనాడు
ఈ వెరైటీ బాగుంటుంది అని మధ్యలో మాకు డీలర్ చెప్పడంతో మేము ఇది తెప్పించుకున్నాము.
ఎంపిక చేసుకోవాలి.
అది ఇంతకుముందు చెప్పిన ఆయన ఇదే ఆయనే చెప్పాడు, అది తీసుకొచ్చినాము. అది కూడా మాకు 2 పంటలు బాగా వచ్చాయి.
బాగా. ఇప్పుడు ఈ అరటిని మొక్కలు నాటుకోవడానికి ముఖ్యంగా నేలని ఏ విధంగా తయారు చేసుకోవాలి? ఏమైనా ఎరువులు కానీ ముందుగానే వేసుకోవాల్సి వస్తుంది?
మేమైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎరువు తోలుతాం. ఎకరాకు వచ్చేసి 6 నుంచి 10 ట్రిప్పుల వరకు ఎరువులు తోలుతాం.
ఎరువులు. హ్మ్.
తర్వాత 2 ఫ్లో చేస్తాం.
హ్మ్.
2 ఫ్లో చేసిన తర్వాత మరి ఫల్టరు కొట్టేసి సాళ్ళు తోలేస్తాం.
హ్మ్. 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 హ్మ్.
సాళ్ళు తోలి డ్రిప్పు పరుచుకొని మొక్క వచ్చేసి మనకు అక్కడి నుంచి తెప్పించుకున్న తర్వాత ఒక 10 రోజులు మన వాతావరణంలో ఇదైన తర్వాత ప్రధాన పొలంలో పెట్టేస్తాం.
హ్మ్. మన వాతావరణం. హ్మ్. హ్మ్.
అప్పుడు మనకు పెట్టిన తర్వాత నుంచి 6 నెలలు టైం.
హ్మ్. టైం.
ఆ తర్వాత అప్పుడు గెల స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
ఆ తర్వాత స్టార్ట్ అయిన తర్వాత మళ్ళీ గెల తయారయ్యేదానికి 100 నుంచి 110 రోజులు టైం పడుతుంది గెల వచ్చిన తర్వాత నుంచి కటింగ్ చేయడానికి యావరేజ్.
హ్మ్. హ్మ్. కటింగ్ చేయడానికి. హ్మ్. యావరేజ్‌గా. హ్మ్. ఇప్పుడు స్టార్టింగ్‌లో దాదాపు మనము మొక్కలు నాటుకునేది ఏ నెలలో నాటుకోవాలి?
మేము వచ్చేసి మార్చి నుంచి ఏప్రిల్ లాస్ట్ లోపల మా వాతావరణానికి, ఈ వాతావరణానికి మామూలుగా మార్చి 15 నుంచి
హ్మ్. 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 ఈ ప్రాంతంలో. హ్మ్. హ్మ్.
ఏప్రిల్ లాస్ట్ కల్లా పెట్టేస్తాం మొక్క.
మొక్క పెట్టేస్తారు.
అప్పుడు ఆ వాతావరణం పెడితే మాకు వర్షాలు స్టార్ట్ అయ్యే టయానికి వర్షాలు వస్తాయి.
అంటే హ్మ్. హ్మ్.
తర్వాత ఎక్కువ వర్షం వచ్చినా కానీ మన గెల ఏపుగా రావడానికి అన్ని విధాలా తోడ్పడుతుందని చెప్పి మా ఈ ఏరియా వాతావరణం భూమికి ఈ ఏరియా దాన్ని బట్టి మేము ఆ టైం ఎంచుకునేవాళ్ళం.
హ్మ్. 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 పెంచుకున్నారు. ఇప్పుడు దాదాపు ఈ కొండాపురం కానీ చుట్టుపక్కల ముచ్చుకోట దగ్గర నుంచి ప్రాంతంలో వచ్చేసి దాదాపు అత్యధికంగా అంటే ఒక 35% పైన రైతులు అయితే మొత్తం అరటి సాగు చేస్తుంటారు.
అరటి 50% ఉంటుంది, 50% ఉంటుంది.
ఇప్పుడు ప్రస్తుతం 50% ఉంటుంది. ఇప్పుడు ఈ అరటిలో ముఖ్యంగా గత నెల నుంచి పోల్చుకుంటే దాదాపు టన్ను 25,000 వరకు పలికింది. ప్రస్తుతం 10,000 నుంచి 13,500 వరకు నడుస్తుంది.
నడుస్తాను.
ఇప్పుడు ఈ రేటు తగ్గడం వల్ల అయితే రైతులకి ఎక్కువ నష్టపోయే అవకాశం ఉంది.
నష్టం అయితే వస్తుంది.
ఇప్పుడు మన ఈ 2 ఎకరాల విస్తీర్ణంలో ఫస్ట్ కటింగ్ ఉంది కదండి, ఇప్పుడు ఇది ఎన్ని టన్నుల దిగుబడి రావచ్చు?
మాకు వచ్చేసి ఇప్పుడు ఈ 2 ఎకరాల విస్తీర్ణంలో నాకైతే ప్రజెంట్ 50 టన్నులు వస్తుందనే అంచనా ఉంది.
ఈ 2 ఎకరాలు దాదాపు ఎకరాకు 25 టన్నులు.
25 టన్నుల లెక్కన.
ఈ పెట్టుబడి ఎంత అవుతుంది ఎకరాకు?
పెట్టుబడి అంటే మనం పెట్టేదాన్ని బట్టి ఎరువులు ప్లస్ అన్ని విధాలా అంటే ఎకరాకు వచ్చేసి ఇప్పుడు మొక్క వచ్చేసి 15 నుంచి 18 రూపాయలు మొక్క.
ఉమ్, ఉమ్.
అప్పటికి 2 ఎకరాలకు వచ్చేసి 40-45 వేలు ఓన్లీ మొక్కలకే అవుతుంది.
రెండు మొక్కలకే అవుతుంది. ఉమ్,
తర్వాత మనం ఫర్టిలైజరు, పెస్టిసైడ్, ఇంతకుముందు అయితే పెస్టిసైడ్ తక్కువ ఉండే, ఇప్పుడు పెస్టిసైడ్స్ కూడా వాడాల్సిందే.
ఉమ్, ఉమ్, ఉమ్,
కాబట్టి ఎకరాకు వచ్చేసి ఇంత మాకు ఈ 2 ఎకరాల విస్తీర్ణానికి నాకైతే 3 లక్ష 3-3.5 లక్షల వరకు పెట్టుబడి వచ్చేసింది ఇప్పటికి.
ఉమ్. దాదాపు 1,80,000 రూపాయలు ఒక ఎకరాకైతే పెట్టుబడి అవుతుంది.
1,40,000.
ఈ 2 ఎకరాల విస్తీర్ణంలో 3.5 లక్ష పెట్టుబడి అవుతుంది అంటున్నారు. ప్రస్తుతం చూస్తే 10,000 రూపాయల నుంచి 15,000 రూపాయల వరకు టన్ను నడుస్తుంది.
50 టన్నులు
50 టన్నులు దిగుబడి దాదాపు 5 లక్షల పైనే రావచ్చు.
రావచ్చు.
ఒకవేళ ఈ ధరే అప్పుడు కటింగ్ చేసే ధరకున్నా కూడా పెట్టుబడి పోను 2 లక్షలు అయితే నికరంగా మిగిలే అవకాశం ఉంది.
పెట్టుబడి పోను నికరంగా మిగిలే అవకాశం ఉంది.
ఇప్పుడు
ఇంతకంటే డౌన్ అయితే ఇబ్బంది, పెట్టుబడులు ఉండదు.
ఇబ్బంది, పెట్టుబడులు వచ్చే అవకాశం కూడా ఉండదు. ఈ మొక్కలకు వచ్చేసి మనం మొక్క నాటుకున్న దగ్గర నుంచి మొదటి నెల నుంచి ఎటువంటి ఎరువులు అందించాలి? డ్రిప్ ద్వారా అయితేనేమి, అదేవిధంగా కాంప్లెక్స్ రూపంలో అందించేటువంటి ఎరువులు అయితేనేమి.
ఫస్ట్ మొదట అయితే వేరు దానికి, వేరు డెవలప్ అయ్యేదానికి
ఉమ్, ఉమ్,
మామూలుగా ఇవి ఇస్తాం. ఫర్టిలైజరు, డ్రిప్ ఫర్టిలైజర్ అయితే 3-19 కానీ 20-20 కానీ, లేదంటే అవి ఫస్ట్ ఇస్తాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
తర్వాత వచ్చేసి మళ్ళా ఒక నెల తర్వాత చెక్క, వేపపిండి, మందులు డిఏపి, పొటాషు ఈ ఎరువులు ఇస్తాం.
ఉమ్, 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 ఉమ్. ఈ
ఒకవేళ మళ్ళా రెండో నెల ఒక టైం, మూడో నెల ఒక టైం, నాలుగో నెల ఒక టైం అట్లా ఇస్తాం.
ఉమ్, ఉమ్. అంటే నెల నెలకు ఒకసారి స్టెప్ బై స్టెప్ ఇస్తుంటారు.
స్టెప్ బై స్టెప్ ఇస్తాం. లేదు మనం ఎక్కువ ముందే ఎరువు ఎక్కువ తోలుకుంటే గిన మనకు తక్కువ అవుతుంది.
ఉమ్. పెట్టుబడులు కూడా కొంచెం తక్కువైనా నాణ్యత మాత్రం అదే సైజులో ఉంటుంది.
ఇప్పుడు ఈ ఉండే పొలానికైతే నేను 2 ఎకరాలకు కలిపి 20 ట్రాక్టర్లు ఎరువు తోలినాను.
ఉమ్, ఉమ్,
20 ట్రాక్టర్లు ఎరువు తోలిన దానివల్ల నేనైతే ఫర్టిలైజర్ అయితే 2 టైమ్స్ అప్లై చేసిన.
ఉమ్. అంతే, ఓన్లీ ఒక 2 టైమ్స్ మాత్రమే.
2 టైమ్స్ అప్లై చేసిన.
ఇప్పుడు ఈ గెల వేసిన తర్వాత ఈ గెల సైజు రావడానికి అయితేనేమి, ఈ కాయ సెట్ అవ్వడానికి కానీ ఎటువంటి మందులైనా వేయాల్సి ఉంటుంది?
స్ప్రేయింగ్స్ ఉంటాయి. ప్లస్ మనం వచ్చేసి డిప్ కూడా 13-0-45 కానీ అయితే కంపల్సరీ వేయాలి.
ఉమ్, ఉమ్.
లేదంటే వైట్ పొటాషు యూరియా కలిపి అయినా కానీ డ్రిప్ ద్వారాగా ఇడ్చచ్చు.
డ్రిప్ పద్ధతిలో ఇడుస్తారు.
తక్కువలో అంటే వైట్ పొటాషు యూరియా.
ఉమ్, ఉమ్,
మనం ఒక మోతాదులో ఇవ్వల్ల మనం ఏదైనా కానీ పెట్టాలా చేయాలంటే లిక్విడ్ రూపంలో వచ్చేసి ఉన్నాయి, ప్లస్ ఇవి ఉన్నాయి డ్రిప్ ఫర్టిగేషన్స్ ఉన్నాయి.
ఉమ్, ఉమ్. ఫర్టిలైజర్స్. ఇప్పుడు చాలామంది రైతులు చూస్తే కొన్ని ప్రాంతాల్లో వాతావరణ పరిస్థితులకైతేనేమి, నేల స్వభావం అయితేనేమి ఈ అరటికి అనుకూలం కాకపోవడంతో దాదాపు ఒక గెలలో 9 నుంచి 8 పీసులు విడవడము చూసాము. ప్రస్తుతం మన తోటలో చూస్తే 14 నుంచి 15 పీసుల వరకు వచ్చాయి. దాదాపు ఒక గెల వచ్చేసి దాదాపు 30-35 కేజీల పైగా కూడా ఉన్నాయి గెలలు.
అవును,
అంటే ఇంత సైజు భారీగా వచ్చింది కాబట్టి వారు వేసేటువంటి మేనేజ్మెంట్కి అయితేనేమి, మనం చేసేటువంటి మేనేజ్మెంట్కి డిఫరెన్స్ ఏమన్నా ఉంటుందా?
నేను అదే చెప్పాను కదా ఫస్ట్లో, మేమైతే ఈ పొలానికైతే ఎక్కువ ఎరువు, ఎక్కువ సేంద్రియ ఎరువు ఎక్కువ వేసుకున్నాం.
ఉమ్, ఉమ్. ఎరువులు వేసుకో.
మామూలు మన పశువుల ఎరువు ఎక్కువ వేసుకున్నాం.
ఉమ్.
దానివల్ల నాకు ఈ షైనింగ్ అయితేమి ఈ రకంగా సైజు ఈ రకంగా అయితే ఇదే.
ఈ షైనింగ్ అయితేనేమి సైజు. ఉమ్.
ఈ మొక్కకు మాత్రం మనము డ్రిప్ ఇన్లైన్ ల్యాడర్ వేసుకున్నాము. ఎన్ని రోజులకు ఒకసారి వాటర్ మేనేజ్మెంట్ ఇవ్వుకోవాల్సి అవసరం వస్తుంది?
మనం
అదేవిధంగా ఇప్పుడు మొక్క చిన్న దశలో ఉన్నప్పుడు రోజుకి ఎంతసేపు ఇడిచాలి? గెల స్టార్ట్ అయిన తర్వాత నుంచి కాయ అభివృద్ధి చెందే దశలో ఎన్ని గంటలు ఇవ్వవలసి వస్తుంది?
ఫస్ట్ మొక్క దశలో వచ్చేసి ఒక 3-4 అవర్స్ రోజు మార్చి రోజు ఇచ్చుకునే సరిపోతుంది.
ఉమ్, ఉమ్,
తర్వాత 6 మంత్స్ అయ్యే లోపల మామూలుగా 6 అవర్స్ యావరేజ్ చేసుకోవాల్సింది.
ఉమ్, ఉమ్. ఇవ్వాల్సి
అదే గెల తయారయ్యే టైంలో అయితే ఇంకా కొంచెం వాటర్ ఎక్కువ ఎక్కువ ఇవ్వాల్సింది, డైలీ కూడా ఇవ్వాల్సింది వస్తుంది.
ఉమ్. ఎక్కువ ఇవ్వాల్సి, డైలీ కూడా ఇవ్వాల్సి అవసరం వస్తుంది. ప్రస్తుతం అయితే ఎండలు ఎక్కువ ఉన్నాయి.
ఎండలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఎక్కువ నీరు అవసరం అవుతుంది.
ఉమ్, అవసరం. ఇప్పుడు మన మొక్క నాటుకున్న దగ్గర నుంచి దాదాపు 9 నెలల లోపే ఈ కాయ అనేది కటింగ్ పడడం జరుగుతుంది. దాదాపు ఈ అరటి 3 సంవత్సరాల వరకు ఉంటుందని వేరే రైతులు కూడా తెలియజేస్తుంటారు. మన తోట ఇప్పుడు ఈ పరిస్థితిని చూస్తే చాలా అద్భుతంగా అయితే తోట ఉంది. ఇది ఎన్ని సంవత్సరాలు మనం కాపు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది?
3 సంవత్సరాలు తీసుకో.
3 సంవత్సరాలు. అంటే ఇప్పుడు ఫస్ట్ సారి ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ ఉంటుంది మొదటి కాపుకు పెట్టినప్పుడు అయితేనేమి, ఎందుకంటే మొక్కల ఖర్చు అయితేనేమి ప్రారంభం ఖర్చు ఎక్కువగా ఉంటుంది. మళ్ళా తర్వాత వచ్చేటువంటి దిగుబడుల్లో ప్రస్తుతం 25 టన్నులు వస్తుంది అని చెప్తున్నారు. రెండో కటింగ్లో పెరిగే అవకాశం ఉంటుందా, లేదంటే ఇదే దిగుబడులు వచ్చే అవకాశం ఉంటుందా?
అంటే మనం పెట్టుబడి పెడితే రెండవ పంట కూడా దిగుబడి ఇదే దిగుబడి సాధించవచ్చు.
ఇదే దిగుబడిగా సాధించాం. కాయ నాణ్యతలో ఒకటి తేడా ఉండవచ్చు.
నాణ్యత ఏదైనా వాతావరణం అనుకూలించకపోతే ఏదైనా ప్రాబ్లమ్స్ రావచ్చు.
ఉమ్,
అదే మూడో పంటకు వచ్చేటప్పటికైనా కానీ దిగుబడి ఏమో తగ్గదు, కాకపోతే ఏదైనా మార్కెట్ ఒడిదుడుకులు దానివల్ల ఏమన్నా తగ్గచ్చు.
తగ్గదు. ఉమ్,
ఫస్ట్ పంటకు ఉండే రేటు సెకండ్ పంటకు రేటు తగ్గుతుంది, డౌన్ అవుతుంది.
సెకండ్ పంటకు డౌన్ అయిపోతుంది.
థర్డ్ పంటకు డౌన్ అవుతుంది.
డౌన్ అవుతుంది.
మనకంటే ఇప్పుడు ఫస్ట్ పంట అయితే కంపెనీ వాళ్ళు ఇది చేస్తారు, ఏదైనా కానీ కటింగ్ చేస్తారు.
ఉమ్, కటింగ్ చేస్తాం.
సెకండ్ పంటకు వచ్చేసేందుకు మనకు లోకల్ హైదరాబాదు, బెంగళూరు మార్కెట్లు, చెన్నై మార్కెట్లకు ఇది అవుతుంది.
ఉమ్,
థర్డ్ పంట వచ్చేళ్ళకు కూడా అదే పొజిషన్లో నడుచచ్చు.
అదే. ఉమ్,
రేట్ అయితే కొంత వ్యత్యాసం, డిఫరెన్స్ ఉంటుంది.
ఉంటుంది. ఈ అరటి సాగు కాకుండా మీరు ఏ ఏ పంటలు పండించడం జరుగుతుంది దీంతో?
మేము అరటి పెడతాము, కరివేపాకు ఉంది.
ఉమ్,
మామూలుగా అంటే ముందు అయితే ఫస్ట్ చీనీ చెట్లు ఉన్నాయి.
చీని చెట్లు
చీనీ చెట్లు మాకు ఇక్కడ వాటర్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడంతో అది లాంగ్ పీరియడ్ పంటలు కాబట్టి మేము దాని మీద నుంచి ఇది అరటి మీద డైవర్ట్ అయినాం.
వచ్చింది. ఉమ్, ఉమ్, డైవర్ట్ అయ్యారు.
3 ఏళ్ల కాలంలో వస్తుంది. అదేవిధంగా తక్కువ వ్యవధిలో కూడా 3 పంటలు తీసుకునే అవకాశం ఉంది.
ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు 2.5 సంవత్సరానికి 3 పంటలు అయిపోతుంది.
3 పంటలే.
3 పంటలు అయిపోతుంది.
హ్మ్.
ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు 11 నెలలకి ఈ పంట అయిపోతుంది.
హ్మ్. ఫస్ట్ పంట.
నెక్స్ట్ పంట ఇంకా స్పీడ్ అయ్యింది, ఎక్కువ టైం తీసుకో, 9 నెలలు, 9, 9.5 నెలల లోపల అయిపోతుంది,
ఎక్కువ ఒక 8 నెలల లోపల 9 నెలలకి. హ్మ్. అంటే 2 నెలల సమయం అయితే తగ్గిపోతుంది.
తగ్గిపోతుంది.
హ్మ్.
థర్డ్ వచ్చేళ్ళకి కూడా ఇంకా అదే పీరియడ్లో ఒక మంత్ ఇంకా తగ్గుతుంది, 8 మంత్స్కి అయిపోతుంది.
హ్మ్. హ్మ్. 8 మంత్స్‌కి అయిపోతుంది. హ్మ్.
ఆ విధంగా దీని మీద ఎంచుకోవడం, ఇది చేయడం జరిగింది.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఈ అరటి ముఖ్యంగా వచ్చేసి కాంప్లెక్స్ గురించి తెలుసుకున్నాం, ఎరువుల గురించి తెలుసుకున్నాం, నేల ఎంపిక గురించి తెలుసుకున్నాం. వీటిలో ఎటువంటివైనా తెగుళ్ళు కానీ, బ్యాక్టీరియా కానీ, ఈ కాయకి ఏమన్నా మచ్చలు కానీ, ఇటువంటి తెగుళ్ళు ఏమైనా ఆశించే అవకాశం ఉందా?
అవును,
ఒకవేళ వస్తే ఎటువంటి మందులు స్ప్రే చేయాల్సి?
ఇప్పుడు వచ్చేసి దీనికి సికతోకాను తెగులు ఎక్కువ ఇదవుతుంది, వర్షాలు ఎక్కువ రావడంతోనూ ఏదైనా వాతావరణం ఎఫెక్ట్ అయితే దానికి గాను మామూలుగా ఫంగిసైడ్ మందులైతే ఎక్కువ వాడాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ముందైతే మేము ఫస్ట్ అరటి పెట్టినప్పుడు 1 టైం 2 టైమ్స్లో స్ప్రేయింగ్ చేసి అరటి అయిపోయేది, కటింగ్ అయిపోయేది.
ఉమ్. కటింగ్ అయిపోయింది. ఓన్లీ స్ప్రేయింగ్లకే.
ఓన్లీ అప్పుడు ఓన్లీ గెలగోటి స్ప్రేయింగ్ చేసేస్తాను.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు వచ్చేసి ఈ ఆకులు కూడా ఇవన్నీ ఇట్లా మచ్చలు ఏదన్నా, ఇప్పటికైతే మచ్చ ఈ సంవత్సరం లేదు, కొంతవరకు తక్కువ.
మచ్చ తెగులు. ఉమ్, ఉమ్,
నిరుడు సంవత్సరం ఉండే అది, వర్షాలు ఎక్కువ అయినా కానీ రావడం ఎక్కువ ఉంటుంది.
ఉమ్, ఉమ్,
దీనికైతే ఫంగిసైడ్ బిఎస్ఎఫ్ కానీ బేర్ కానీ ఎక్కువ వాడతాం అన్నమాట.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓ ఏరు ద్వారా వచ్చేటువంటి తెగులు కానీ, ఆకు ద్వారా వచ్చేటివి కానీ.
వేరు ఆకు ద్వారా కానీ వేరు ద్వారా కానీ, వేరు ద్వారా కూడా కొన్ని మందులు డ్రిప్ ద్వారాగా వదలాల్సింది వస్తుంది కొన్ని టైంలో.
ఉమ్, ఉమ్, ఉమ్,
మామూలుగా ఆకు కూడా మాకు ఈ విధంగా స్ప్రే చేస్తాము లోపల, ప్లస్ పైన
ఉమ్. డ్రోన్ వాళ్ళు ఉపయోగిస్తాం.
డ్రోన్తో కూడా ఉపయోగించి మందులు స్ప్రే చేస్తామండి.
ఉమ్. ఇప్పుడు మనం చూస్తే దాదాపు ఒక 2 సంవత్సరాల పైగా అయితే మీరు అరటి సాగు చేస్తున్నారు. ఈ అరటి సాగు చేసినప్పుడు మంచి ధరలు లభించిన సందర్భాలు ఉంటాయి. అదేవిధంగా పెట్టుబడులు కూడా రాకోకుండా ఉండే సందర్భాలు ఉంటాయి.
ఉన్నాయి.
ఇప్పుడు ఈ 2.5 సంవత్సరాల పైగా అరటి సాగులో ఎటువంటి అనుభవాలను మీరు ఎదుర్కొన్నారు?
మేము వచ్చేసి మేము అరటి పెట్టబట్టి నా అనుభవం ప్రకారం అయితే 10-15 ఏళ్ళు అవుతుంది.
15 సంవత్సరాలు
ఎప్పటికీ అరటి అయితే వాటర్ ఉన్నప్పుడల్లా వాటరు ఏదన్నా సబ్సెంట్గా ఒక 2016 నుంచి 19 మధ్యలో కొంచెం ఇబ్బంది పడినాం వాటర్తో.
వేస్తూనే ఉన్నారు. 2016.
2016 నుంచి 19 ఆ టైంలో వాటర్తో కొంచెం ఇబ్బంది పడి ఆ టైంలో కొంచెం పెట్టి ఇబ్బంది పడినాము. తర్వాత ఇప్పుడు పెట్టిన తర్వాత ఇప్పుడు అది ఫస్ట్ సెకండు అవి యాక్చువల్గా రేట్ అయితే ఒక బ్యాగ్ నిరుడు సంవత్సరం అమ్మిన రేట్ అయితే ఎప్పటికీ లేదు.
ఎంత ధర పలికింది?
29, 30 వరకు పోయింది.
30 వరకు. మీరు అప్పుడు కాయలు ఉన్నాయా అప్పుడు ఆ ధర?
అప్పటికి కాయలుండి 30 అంటే మావి కూడా ఒక 29, 28, 29 ఆ టైంలో వచ్చేసి మాది అది ఒక తోట వచ్చేసి 60 టన్నులు అయింటే 60 టన్నుల్లో 20 టన్నులు ఆ రేటు పోయినాయి.
పోయినాయి.
తర్వాత ఒక 20 టన్నులు వచ్చేసి 20, 26తో వెళ్ళినాయి. ఆ తర్వాత మార్కెట్ క్రమేపీ ఇంకా కొంచెం డౌన్ అయ్యి ఇంకా తక్కువ వెళ్ళడానికి అయితే జరిగింది.
తక్కువ వెళ్ళడం జరిగింది.
ఈ
గత సంవత్సరం అయితే మంచి లాభాలు తీసుకున్నారు.
గత సంవత్సరంలో వచ్చిన రేటు ఎప్పటికీ లేదు.
లేదు,
అరటి పెట్టబట్టిన నుంచి ఎప్పటికీ లేదు.
ఈ 15 సంవత్సరాల్లో కూడా ఇట్లా.
15 సంవత్సరాల్లో కూడా లేదు. ఎప్పటికీ 10 నుంచి 12, 13, 15 వరకు జరిగింది మ్యాక్సిమం అయితే. అప్పుడంతా 10, 8. కానీ ఫస్ట్ ఇంతకుముందు అయితే 2000కి ఇచ్చిన దినాలు కూడా ఉన్నాయి
ఎందుకంటే అప్పుడు ఉండే పెట్టుబడుల పరిస్థితులు అయితేనేమి.
పెట్టుబడులు. అప్పుడు వచ్చేసి ఒక ఈ డిఏపి మూట వచ్చేసి 28, 28 కానీ ఇవన్నీ 300, 350కి ఉండేది. ఓ మ్యూరేట్ ఆఫ్ పొటాష్ వచ్చేసి 250, 260 రూపాయలు ఉండేది. ఇప్పుడు వచ్చేసి 1700, 1800.
దాదాపు 1750, 1800 వరకు
ఏ మూట తీసుకోవాలన్నా 1500 పైన పెరిగాయి.
10 ఇంతలు ధరలు కూడా పెరిగాయి ఇప్పుడు.
దాన్ని బట్టి ఇప్పుడు ఈ రేటును పోల్చుకున్న రైతుకు వచ్చేసి గిట్టుబాటు ధర అయితే అంతంత మాత్రమే.
అంతంత మాత్రం కాదు. చూసాం కదండి, దాదాపు 15 సంవత్సరాల పైగా అరటి సాగు చేస్తున్నాము. కొంతకాలం మాత్రం నీటి సమస్యలు ఎదుర్కోవడం ద్వారా ఒక 3 సంవత్సరాలు అయితే అరటి సాగు చేయలేకపోయాము. కానీ ఈ 15 సంవత్సరాల్లో మాత్రం అరటి సాగు అయితే చాలా బాగా ఉంది. ధరలు మంచి ధరలు లభించడం, అదేవిధంగా ధరలు తగ్గకపోవడం అనేది వాతావరణ పరిస్థితులు హెచ్చుతగ్గులు మామూలుగా ఉండడం జరుగుతుంది. ఈ అరటి సాగులో మాత్రము మంచి ధర, అదేవిధంగా నాణ్యమైనటువంటి పంటను పండించితే మాత్రం మంచి లాభాలు తీసుకునే అవకాశం ఉంటుందని రైతు ప్రకాష్ నాయుడు గారు అయితే తెలియజేస్తున్నారు. దాదాపు ఈ ఏరియాలో అయితే 50% పైగా రైతులు అయితే అరటే సాగు చేస్తున్నారు. ఈ అరటి సాగులో మాత్రం ముఖ్యంగా మంచి నీటి పారుదల అవకాశం ఉంటేనే కాయ మంచి నాణ్యంగా తీసుకోవడానికి అయితేనేమి, అదేవిధంగా మార్కెటింగ్కి అన్ని రకాలుగా అనుకూలంగా ఉంటుందని రైతు తెలియజేస్తున్నారు. ప్రస్తుతం ఈ 2 ఎకరాల విస్తీర్ణంలో దాదాపు 2200 మొక్కలు అయితే మేము వేయడం జరిగింది. ఈ మొక్కలకు గాను 45,000 రూపాయల ఖర్చు చేయడం జరిగింది. ఒక్కొక్క మొక్క దాదాపు 15 రూపాయలు పెట్టి కొనడం జరిగింది. ప్రస్తుతం అయితే ఈ 2 ఎకరాల విస్తీర్ణానికి గాను 3,50,000 పైగా పెట్టుబడి అయింది. ప్రస్తుతం ఈ తోటలో ఉన్నటువంటి పంట అయితే దాదాపు 50 టన్నుల పైగా దిగుబడి వచ్చే అవకాశం ఉంది. ధరలు చూసుకుంటే మాత్రం దాదాపు గత నెలలో చూస్తే 25,000 వరకు ధరలు అయితే లభించాయి. ప్రస్తుతం మాత్రం కేవలం 10,000 నుంచి 15,000 రూపాయలు అయితే ధరలు లభిస్తున్నాయి. ఈ ధరలు కూడా కేవలం కంపెనీ వారు అదేవిధంగా మంచి నాణ్యత, అదేవిధంగా సైజు ఉన్నటువంటి కాయలు మాత్రం కటింగ్ చేస్తున్నారు. లేదంటే లోకల్ వ్యాపారస్తులు మాత్రం తక్కువ ధరలకే విక్రయించుకోవాల్సిన పరిస్థితి అయితే నెలకొందని రైతు తెలియజేస్తున్నారు. దాదాపు ఈ 2.5 ఎకరాల పైగా విస్తీర్ణంలో చూసుకుంటే మాత్రం ఇదైతే మొదటి పంటగా ఉంది కటింగ్కు. అదే మిగతా ఉన్నటువంటి 2 ఎకరాల విస్తీర్ణంలో అది రెండవ కటింగ్ అయితే పూర్తి అవ్వడం జరిగింది. గత సంవత్సరం అయితే 30,000 రూపాయల వరకు ఒక్కొక్క టన్ను అయితే అమ్మడం జరిగింది. దాదాపు 30,000 రూపాయల ధర చూసుకుంటే 20 టన్నులు పైగా అమ్మాము. అదేవిధంగా 25,000 రూపాయల వరకు అమ్మడం జరిగింది. ప్రస్తుతం ఉన్నటువంటి ఈ ధరలు చూసుకుంటే మాత్రం రైతులకైతే లాభసాటిగా లేవు. ఇంకొంచెం ధరలు పెరిగితే మాత్రం మంచి లాభాలు అయితే వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ధరలు మంచి మార్కెట్లో ఉంటేనే రైతుకు లాభం చేకూరుతుందని తెలియజేస్తున్నారు. అదేవిధంగా దీంట్లో ఫర్టిగేషన్ అయితేనేమి, వాటర్ మేనేజ్మెంట్ అయితేనేమి మంచిగా యాజమాన్యం చేస్తేనే అన్ని రకాలుగా రైతుకు లాభం చేకూరే అవకాశం ఉందని వారి అనుభవాలను మనతో ఈరోజు తెలియజేయడం జరిగింది. ఇది ఇవాల్టి తెలుగు రైతు నేస్తం. నమస్తే. నమస్తే.
నమస్తే.